యేసుక్రీస్తు పేరిట అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్న కొన్ని విషయాలను జాగ్రత్తగా ఆలోచిద్దాం, ఆలకిద్దాం, విని గ్రహిద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 48వ వచనాన్ని మనం గమనించినట్లయితే, నన్ను ఎలాగు ఎరుగుదువని నతనయేలు ఆయన అడగ్గా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితనని అతనితో చెప్పెను. మరలా ఒకసారి చూద్దామా? నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడుగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. ప్రియ సహోదరులారా, ఈ యొక్క ఉదయకాలంలో మనందరము ఒక విషయాన్ని పరిశీలించుకుందాం. నీవు ఏ చెట్టు కింద ఉన్నావు? నీవు ఏ చెట్టు నీడన నిలబడి ఉన్నావు అనే విషయాన్ని పరిశీలించుకోవడం ఎంతైనా మంచిది. దేవుడు మోషే ద్వారా ధర్మశాస్త్రమునిచ్చేది మనుషులు తమలో పాపమున్నది గ్రహించి ఆ పాపమును ఒప్పుకొనుటకు, విడిచిపెట్టుటకు దేవునిని వెతుకుతారేమో, దేవునిని కనుగొంటారేమో అని ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. కానీ ఇజ్రాయేలీలు ఆ విధంగా భావించలేదు. ఆ యొక్క ఆజ్ఞలను హేతువు చేసుకుని ఆ ఆజ్ఞల ద్వారా వారు ఇంకనూ ఆ ఆజ్ఞలను అక్షరానుసారముగా ఆలోచన చేసి వారిలో ఉన్నటువంటి తప్పిదములను, వారిలో ఉన్నటువంటి పాపములను ఎరుగక మరి ఆ ఆజ్ఞలను పాటిస్తున్నాము, మేము పరిశుద్ధము అనుకుంటూ ఎన్నో పొరపాట్లకు లోనవ్వడం జరిగింది, ఎన్నో తప్పిదములకు లోనవ్వడం జరిగింది. మనం ఎన్నో విషయాలను గమనించవచ్చు. అందుకే పౌలు అంటాడు, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో 7వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఆజ్ఞను హేతువు చేసుకుని మరి నేను పాపమునకు, మనం అది గమనిస్తే చాలా అర్థవంతమైనటువంటి మాటగా మనం చూడొచ్చు. ఒకసారి చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము చూడండి. ఏలయనగా 11వ వచనం, ఏలయనగా పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపెను. చూడండి, దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చింది, మనము పాపులము, అయ్యో దీనిలో ఒక్క విషయంలో కూడా నేను నిలవబడలేని వాడనే, అయ్యో నేను పాపములో ఉన్నానే అని గ్రహించడానికి ఆ రోజు ఇజ్రాయేలీలకు ఆ యొక్క ధర్మశాస్త్రమునిచ్చి ఆ యొక్క జనము దేవునిని వెతుకుతారేమో, దానిని బట్టి వారు దేవునికి విధేయులైతారేమో, వెతుకుతారేమో అని ప్రభు ఆలోచించాడు. కానీ ఏ ఒక్కరూ ఆలోచించకుండా, దేవుని ప్రేమను ఆలోచించకుండా, వారిని బాగు చేయాలనుకున్న దేవునిని లక్ష్య పెట్టకుండా వారు తమ సొంత క్రియల చేత స్వనీతికి పూనుకొని వారు ఎన్నో విషయాల్లో తప్పిపోయారు. చూడండి, యేసు ప్రభు ఎదుట ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి నిలవబెట్టి, బోధకుడా, ఈమె వ్యభిచారంలో పట్టబడింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలా, లేకపోతే ఏం చేయాలో చెప్పమని ప్రభువును శోధించడం మొదలుపెట్టినప్పుడు ప్రభు అంటాడు, ఇక్కడ నిలిచి ఉన్న మీలో పాపము లేనివాడెవడో, పాపం మీలో లేనివాడెవడో ఆ మీద మొదటిగా రాయి వెయ్యండి అన్నప్పుడు ఎవరంతట వాళ్ళు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ రాళ్ళు అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కారణం ఏమిటి? వ్యభిచారము చేత పట్టబడిన వారిని రాళ్లతో కొట్టి చంపమన్న ఆజ్ఞను వాళ్ళు ఆధారం చేసుకున్నారే కానీ, మొదట నాలో ఉంది కదా పాపం, కాబట్టి పాపము చేస్తున్న వ్యక్తిని నేనలా నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పగలను అనే సంగతిని వాళ్ళు మరిచిపోయి, మేము ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారం కదా, కాబట్టి మేము పరిశుద్ధులము, మేము ఎంతో నీతిమంతులం అనుకుని వారిని వారు మోసపుచ్చుకుంటూ వచ్చారు. విశ్రాంతి దినము పాటించండి అంటే ఆ రోజంతా వారు మౌనంగా కూర్చొని మరి తన అర్థమేమిటో, దేవుని వాక్యమునకు లోతైన విషయం ఏమిటో తెలుసుకొనలేక వారు అనేక విషయాల్లో దారి తొలగిపోయి ఆ ఆజ్ఞను వారు హేతువు చేసుకొని, ఆ పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని ఇంకా వారిని తప్పుదారిలోకి నడిపించుతున్న సంగతి వాళ్ళకి అర్థం కాలేదు. దేవుని ఆజ్ఞలు మేలైనవి, జీవ మార్గములవి, కానీ వారికి అది అర్థం కాలేదు.
కాబట్టి ఈ ఉదయకాలంలో ప్రభు అడుగుతున్న మాట, మనల్ని దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, నీవు ఏ చెట్టు కింద ఉన్నావు? నీవు ఏ చెట్టు కింద ఉన్నావు? ప్రభు అంటున్నాడు, పిలుపు నిన్ను పిలవక ముందే, నతనయేలు, పిలుపు నిన్ను పిలవక ముందే, ఎప్పుడు? నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే. ఏమిటి ఆత్మీయ అర్థం? ఎందుకని ప్రభు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే అని తెలియజేస్తున్నాడు? అంతకంటే ముందు ఒక మాట చెప్పడం జరిగింది. ఏమిటా మాట చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం, ఇక్కడ మనం గమనిస్తే 46. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడుగ్గా, వచ్చి చూడుమని పిలుపు అతనితో చెప్పెను. ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. యేసు ప్రభు వారు నతనయేలును పిలుపు పిలుచుకుని వస్తున్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అతనిలో ఏ కపటము లేదు, ఇతడు ఇజ్రాయేల్లో మరి కపటము లేనివాడు. చూడండి, తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు. నతనయేలు హృదయంలో మరి కపటము లేని వ్యక్తిగా యేసు ప్రభు వారికి కనిపించాడు. యేసయ్యకు సమస్తము ఎరిగిన వాడు ఆయన. నతనయేలులో కపటము లేదని ప్రభువే చెబుతున్నాడు. యూదులలో పుట్టినవాడు గనక అంజూరపు చెట్టు కింద ఉన్నాడు, కానీ సత్యాన్ని గ్రహించాలని యేసు ప్రభువు దగ్గరికి రావడానికి ఇష్టపడ్డ వ్యక్తి నతనయేలు. సత్యాన్ని వెతకడానికి, దేవుణ్ణి వెతకడానికి, అయ్యో దేవుడిచ్చిన ఈ ఆజ్ఞలను నిజంగా నేను గైకొనే వ్యక్తిని కాదే, ఈ ఆజ్ఞల ప్రకారం చూస్తే ఏ ఒక్క విషయంలో కూడా నాలో సత్యము లేదే, మరి ఈ యొక్క సత్యాన్ని నేను ఎరగడం ఎలా, నాలో ఉన్న ఈ యొక్క పాపమును నేను పోగొట్టుకోవడం ఎలా అని వెతికే వారిలో నతనయేలు కూడా ఒక వ్యక్తి. అందుకే పేరుకైతే యూదుడే, ఇజ్రాయేలీయుడే, అయితే అంజూరపు చెట్టు కింద ఉన్నాడు. కానీ కపటము లేనివాడు, దేవునిని వెతుకుతున్నవాడు, ఆజ్ఞలను ఇచ్చిన దేవుడు ఎందుకు ఆజ్ఞలను ఇచ్చాడో గ్రహించగలిగిన వాడు, దేవుని కొరకు, రాబో మెస్సియా కొరకు, ఆ రక్షకుని కొరకు ఈ యొక్క ఆజ్ఞలన్నిటినీ మరి నెరవేర్చి మనుషుల యొక్క పాప భారమును మోయడానికి, నెమ్మదిని ప్రశాంతతను ఇవ్వడానికి ఆ వచ్చుచున్నవాడు ఎవరో అని ఎదురు చూస్తున్న వారిలో నతనయేలు కూడా ఒకడు. మనందరికీ శిక్ష పడవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఏ ఆజ్ఞలో కూడా మనము నిలబడలేని వారము. కానీ అలా శిక్షకు గురై దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ఏ ఒక్క ఆజ్ఞలో కూడా మనలో నెరవేర్చబడ్డానికి సత్యము లేని వారంగా ఉన్న మనల్ని ప్రేమించి ప్రభువు సమస్తమును ఎరిగిన వాడై ఆ యొక్క నిబంధనను కొట్టివేయుటకు, అనగా ఆ ఆజ్ఞలను ఇచ్చిన దేవుడే మ్రాను మీద మన పాపములను మోసుకొని సమస్తము చేసినవాడు, సమస్తమును జరిగించిన వాడు, సమస్తమును ఇచ్చినవాడు మనకు బదులుగా మరణించాడు. ఆలోచించండి, ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు. కానీ మన కొరకు కల్వరి సిలువలో రక్తము చిందించబడి మరణించాడు. ఆజ్ఞలను మీరింది మనం, దేవుని ఆజ్ఞను మీరింది మనం, తప్పు చేసింది మనం, శిక్ష పడాల్సింది మనకు. కానీ సమస్తము ఆయన నెరవేర్చి నీతిమంతుడైన దేవుడు నరునిగా వచ్చి సమస్తమును ధర్మశాస్త్రమును నెరవేర్చి అన్ని విషయాల్లో ఆయన నెరవేర్చి మనకు బదులుగా మరణించాడు. నీతిమంతుడు కనుక, మన పాపములను మోయుటకు అర్హుడు కనుక ఆయన మరణించి నూతనమైన నిబంధనలోనికి మనల్ని అందరినీ నడిపించాడు. మరి ధర్మశాస్త్రము మేలైనది, ఎంతో మేలైనది, అది క్రీస్తునందు నెరవేరినది. ఇప్పుడు మనకు క్రీస్తే సమస్తమై ఉన్నాడు, సర్వము క్రీస్తై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, నీవు ఏ చెట్టు కింద ఉన్నావు ఆలోచన చేసుకో.
దేవుడిచ్చిన ఆజ్ఞలను ఆత్మానుసారంగా అర్థం చేసుకొని అందులో నడిచే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే నీ స్వనీతితో ఆజ్ఞను, దేవుని యొక్క వాక్యాన్ని పక్కకు పెట్టి అక్షరానుసారంగా అర్థం చేసుకొని నీవు నీ స్వనీతితో, నీ సొంత క్రియలతో దేవునికి దూరంగా ఉన్నావా? ఆలోచన చేసుకోవాలి. నీవు వాక్యానుసారంగా జీవించకుండా, దేవునికి నువ్వు నీ యొక్క హృదయాన్ని ఇవ్వకుండా, దేవుని వాక్య ప్రకారంగా నువ్వు బ్రతకకుండా, నీవు అక్షరానుసారముగా ఏమి చేసినా అది నిష్ప్రయోజనమే. అందుకే ప్రభు అంటాడు కదా, తల్లిదండ్రులను సన్మానించమని చెప్పబడినప్పుడు అలా సన్మానించకపోక దైవార్పితం అని, కోర్బాను దైవార్పితం అని మీరు చెబుతున్నారే, తల్లిదండ్రులకు చెందవలసిన దాన్ని మీరెందుకు ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు? దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటి? భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అన్నట్టు తండ్రిని తల్లిని సన్మానించమని. కానీ వీరేం చెబుతున్నారు? దేవునికి ఇస్తే తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అలా ప్రభు ఎక్కడ చెప్పలేదే. ఇదే స్వనీతి క్రియలు. నేడు సంఘాల్లో జరుగుతున్నది ఇది కాదా? దశం భాగాలు ఇవ్వండి, మీరేం చేసినా పర్లేదు. దేవునికి ఇవ్వండి, మీరు ఎలా బ్రతికినా పర్లేదు. అర్పణలు ఇవ్వండి, మీరు ఏ విధంగా ఉన్నా పర్లేదు. మరి ఇలా రకరకాలైనటువంటి విభిన్నమైనటువంటి విషయాలు ఈరోజు సంఘంలోనికి చొచ్చుకొని వస్తున్నాయి. ప్రశ్నించేవారు లేకపోయారు. ఎంతో మంది చూస్తూ మౌనంగా ఉన్నారు. నీకు దేవుడు ఆజ్ఞలు ఇచ్చినది, వాక్యమును నీ ముందుంచినది, ఆ వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు నువ్వేం చేయాలో దేవుడు నీకు నిర్ణయిస్తాడు. అంతేకాని నువ్వు వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని మాటను పక్కకు పెట్టి, నీ ఇష్టానుసారంగా నువ్వు నీకు నచ్చినట్టుగా ఏదో దేవుణ్ణి సంతోష పెడదాము అంటే అది నువ్వు ఇంకా అంజూరపు చెట్టు కింద ఉన్నవాడవే. ఇజ్రాయేలీలు, యూదులు ఇంకా వారి యొక్క ఆలోచనలతోటి నిజమైన దేవుడు, లోకరక్షకుడు, వారిని ఏర్పరచుకున్నటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి సజీవుడై ఉన్నాడని ఇప్పటికీ నమ్మక గుడ్డితనంలోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇంకా అంజూరపు చెట్టు కిందే ఉన్నారు.
ఎందుకు? వారు తమను తాము నీతిమంతులం అనుకుంటున్నారు, తమకు తాము యథార్థవంతులం అనుకుంటున్నారు. మేము సూచనగా కట్టుకుంటున్నాము కదా, మా వేళ్లకు తగిలించుకొని తిరుగుతున్నాం కదా, ఇలా ఎన్నో ఆచారాలు వాళ్ళకు ఉన్నాయి. అలా దేవుడు చెప్పిన విషయం వేరు, వాళ్ళు జీవిస్తున్న విధానం వేరు. అక్షరానుసారమైన ప్రాచీన స్థితిలో వారు ఉండిపోయారు. ఆత్మానుసారమైన నవీన స్థితికి మనం వచ్చాం. కానీ నేడు జరుగుతున్నది ఏమిటి? ఆలోచించండి ప్రియ సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. నువ్వే చెట్టు కింద ఉన్నావు? నతనయేలైతే అంజూరపు చెట్టు కింద నుంచి దేవునిని వెతుకుతూ వెతికే క్రమంలో యేసు ప్రభు వారు పిలవగానే రావడానికి ఇష్టపడ్డాడు. ఆయనే నిజమైన ద్రాక్షవల్లి, ఆయనే నిజమైనటువంటి జీవజలపు ఊట గ్రహించి కొత్త నిబంధన చెట్టు కిందకు వచ్చాడు, నవీన స్థితిలోనికి వచ్చాడు, ఆత్మ సంబంధమైన స్థితిలోనికి రావడానికి ఇష్టపడ్డాడు. మరి ఈరోజు అనేక మంది యూదులు చేసినటువంటి తప్పులే, ఇజ్రాయేలీలు చేసినటువంటి తప్పులే నేడు అనేక మంది చేస్తున్నారు. కారణం ఏమిటి? ఆలోచించండి. తమ సొంత క్రియలు విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టరు, వదులుకోవాల్సినవి వదులుకోరు, త్యాగం చేయవలసినవి త్యాగం చేయరు. ప్రభువు ఇష్టాన్ని నెరవేర్చడానికి తాము వదిలిపెట్టాల్సినవి ఏమిటో, ఇష్టాలను వదులుకోవాల్సింది ఏంటో ఏమి వాటన్నిటిని పక్కన పెడతారు. అవన్నీ ఏమీ విడిచిపెట్టరు. కానీ మేము దశంభాగాలు ఇస్తాం, అన్నదానాలు చేస్తాం, లేకపోతే పేదవారికి అన్నం ఇస్తాం, లేకపోతే ఇంకోటి ఇస్తామని ఇలా రకరకాలుగా రకరకాలుగా దేవుడిని సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నారు. దేవుడు అలా కోరట్లేదు. నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. మాట వినుట శ్రేష్టమనే కదా ప్రభువు చెప్తున్నాడు. నీవు రావలసిన చోటికి రా. ఏ చెట్టు కిందికి రావాలో, ఏ చెట్టు నీడకు రావాలో, ఆ జీవజల ఆ యొక్క జీవ మరి ఆ యొక్క వృక్షం కిందికి, ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ఆ యొక్క వృక్షం కిందికి మనం రావాలి. చూడండి, ఏం వృక్షం అంటే అది? చూడండి, జీవ వృక్షము. అది యేసు ప్రభు వారే.
చూడండి, యేసు ప్రభువారే మనందరికీ జీవవృక్షం. మన క్రియలు చావాలి, మన స్వనీతి క్రియలు చావాలి. వాక్యానుసారంగా బ్రతకకుండా, దేవుడు చేయమన్న ప్రకారంగా బ్రతకకుండా, ఆయన అడుగుజాడల్లో నడవకుండా మనం ఎన్ని విషయాలలో భక్తి చూపిస్తున్నామనుకున్నా మనల్ని మనం మోసపుచ్చుకున్నట్టే తప్ప దేవుడు వెక్కిరించబడ్డాడు. కాబట్టి నతనయేలు యేసు ప్రభు వారిని వెతుక్కుంటూ అంజూరపు చెట్టు కింద నుంచి జీవవృక్షపు చెట్టు కిందకు వచ్చాడు, ద్రాక్షవల్లి దగ్గరకు వచ్చాడు. మరి నీ జీవితం ఎలా ఉంది? యేసు ప్రభువును ఎరిగి కూడా ఇంకా వాక్యాన్ని పక్కన పెట్టి నీ సొంత ఆలోచనలతో, నీ సొంత క్రియలతో వాక్యానుసారంగా బ్రతకకుండా, పాపమును విడిచిపెట్టకుండా, నన్ను ఏదో దేవుడు మెచ్చుకుంటాడులే అని గోడపత్రాలు అంటించడం, లేకపోతే పరిచర్య చేసినట్టు ఏదేదో మందిరాల్లోనో మీటింగ్స్లోనో చేస్తూ ఇలా చేయడం ద్వారా ఉపయోగం ఏమీ లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన ఎందున్నవా చెప్పుకునేవాడు, ఆయన ఎందున్నానని చెప్పుకునేవాడు ఆయన ఆజ్ఞల్లో గైకొనవలన కదా, ఆయన మార్గంలో నడవాలి కదా, ఆయనను అనుసరించి బ్రతకాలి కదా. అవన్నీ చేయకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా నేను ఏదేదో చేస్తాను అంటే అది భక్తి కాదు. దేవుడు అలా కోరట్లేదు. నీవు ఆయన మార్గంలో నడుచుకో, నువ్వేమి చెయ్యాలో దేవుడు నీకు సెలవిచ్చినట్టుగా అప్పుడు నువ్వు చేస్తూ వెళ్ళు. అంతేగాని నేను దాన ధర్మాలు చేస్తున్నాను, లేకపోతే ఇంకొకటి చేస్తున్నాను, ఏదో నేను అందరికీ ఏదేదో చేస్తూ పెద్ద గొప్ప పేరు పొందుతున్నాను, ఇలా నువ్వు ఎన్ని అనుకున్నా సరే అవన్నీ దేవుని దృష్టిలో మురికి గుడ్డలే. ఎందుకంటే నీలో పాపం ఇంకా పోలేదు, నీలో ఇంకా స్వభావము, పాత స్వభావము చనిపోలేదు, దేవుని ఆజ్ఞలను వాక్యమును ఇంకా సరిగా అర్థం చేసుకోలేదు, అంత దూరపు చెట్టు కిందే ఉన్నావు. కాబట్టి ఈ రోజైనా గ్రహించి ద్రాక్షావళి వద్దకు రా. ఆయన నిజమైన ద్రాక్షావళి, ఆయన వద్దకు రా. జీవవృక్షం కిందికి రా. నీకు జీవాన్ని ఇచ్చేటువంటి ఆ యొక్క జీవవృక్షము దగ్గరికి రా. ద్రాక్షవల్లి వద్దకు వచ్చి నీవు సేద తీరు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలంలో దేవుడు నీకు విషయాలు తెలియజేస్తూ ఉండగా మనము మనల్ని పరిశీలించుకొని ఎక్కడ ఉన్నామో, మన స్థితి ఎక్కడుందో ఆలోచించుకొని ప్రభువుకు దూరంగా ఉన్నామో దగ్గరగా ఉన్నామో గ్రహించుకొని దేవుని ఆజ్ఞలను ప్రేమిద్దాం, దేవుని కట్టడలను గౌరవిద్దాం, ప్రేమించుదాం, ఆయన వాక్యాన్ని ప్రేమిద్దాం, దేవుణ్ణి ప్రేమిద్దాం. ద్రాక్షావల్లి వద్దకొద్దాం, జీవ వృక్షం కిందకొద్దాం. మన క్రియలను, మన సొంత క్రియలను, మన స్వనీతి క్రియలను విడిచిపెట్టి దేవుడు కోరుకున్నట్టుగా ఫలింపుగలిగిన జీవితాన్ని మనం జీవించడానికి మనము జీవవృక్షము దగ్గరికి వచ్చి నిలబడదాం, ఆ చెట్టు కిందకు వచ్చి నిలబడదాం. అటు కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.